ప్రభుత్వం ఇప్పుడు డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఒక సంవత్సర కాలంలో ప్రజాపాలనలో ప్రజలేమంటున్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది ప్రభుత్వం గురించి?
తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి పది సంవత్సరాలు, గత 10 సంవత్సరాల్లో విస్మరించబడ్డ అన్ని సామాజిక వర్గాలు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు, హర్షదాయకంగా ఉన్నారు. మరి ఇంత అభివృద్ధి ప్రజలు ఊహించలే. అదే ఆ రీతిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి మరి క్యాబినెట్ మంత్రులు వారు ఆర్థిక వ్యవస్థ ఈరోజు బాగలేకపోయినా కానీ ప్రజల మీద భారం వేయకుండా ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ప్రతి హామీని నెరవేరుస్తూనే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా మరి ఈరోజు ఉవ్వెత్తున రాష్ట్రం అంతటా చేస్తున్న సంగతి మనం గత 4 రోజుల్లో చూస్తున్నాం. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మరో రాజశేఖర రెడ్డి గారి లాగా మరి కాంగ్రెస్ ప్రభుత్వ మరి బ్రాండ్ నిలబెట్టుకునే విధంగా ముందుకు సాగుతూ ఉన్నారు.
ప్రతిపక్ష బీఆర్ఎస్ మాత్రం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది, ప్రజలకు నమ్మబలికేటువంటి అబద్ధాలు చెప్తుంది తప్పించి ఇటు రైతులకు న్యాయం చేయట్లేదని చెప్పేసి కూడా ప్రతిపక్ష బీఆర్ఎస్ కేటీఆర్ కావచ్చు, హరీష్ కావచ్చు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నది.
ఇక ప్రశ్నించడానికి ముందు సిగ్గుండాలి. 10 సంవత్సరాల్లో వారు చేసింది శూన్యం. వారు ఇచ్చిన ఏ హామీ ఒక్క హామీ అయినా నిలబెట్టుకొని ఉండుంటే ఈరోజు మమ్మల్ని ప్రశ్నించే హక్కు వారికి ఉంటుంది. వారు ఏం చేసిరో ఒకసారి చెప్పమనండి. ఉద్యోగాలు ఇచ్చిర్రా, నియామకాలు చేపట్టిర్రా, విద్యార్థులకు ఏమన్నా నాణ్యమైన విద్య అందించిర్రా, పోనీ రైతాంగానికి మిగతా సబ్సిడీలన్నీ కట్ చేసి రైతు బంధు ఇస్తేనే వాళ్ళు మొత్తం చేసేసినట్టు ఫీల్ అవుతున్నారా? అదేవిధంగా ఉద్యోగస్తులకు మరి పిఆర్సీలు, అదేవిధంగా డిఏలు పెంచకుండా వారిని ఇబ్బంది పెట్టిర్రు. ఏ సామాజిక వర్గాన్ని వాళ్ళు వదిలేరు చెప్పండి? మహిళలకు చేసిందే శూన్యం, కేవలం బతుకమ్మ చీరలు 200 రూపాయల చీరలు. సో ఈరోజు మా ప్రభుత్వం ప్రతి మహిళకు నెలకు 2000 దాకా ఆర్టీసీ బస్సుల్లో వెసులుబాటు కల్పించినాం. అదేవిధంగా మహిళలకు గ్యాస్ 500కు అందిస్తున్నాం, 200 యూనిట్ల కరెంటు మరి అందిస్తున్నాం. అదేవిధంగా త్వరలోనే మహిళల్ని ఇంటి యజమానిగా మరి గుర్తించి వారికి గుర్తింపు కార్డులు ఇచ్చి ఆ ఫ్యామిలీలో ఉన్న బెనిఫిషరీస్ని కూడా మెన్షన్ చేస్తూ ఆ కార్డు ద్వారానే అన్ని సర్వీసెస్, తెల్ల రేషన్ కార్డు కావచ్చు, హెల్త్ సర్వీసెస్ కావచ్చు, పెన్షన్ సర్వీసెస్ కావచ్చు, అన్నీ ఒకే కార్డు ద్వారా ఇవ్వబోతున్నాం. ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వబోతున్నాం. మరి ప్రతి నియోజకవర్గంలో దాదాపు ఇప్పటికే 200 కోట్ల మరి శంకుస్థాపనలు ఆన్గోయింగ్ వర్క్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు డోర్నకల్ నియోజకవర్గానికి అదేవిధంగా మిగతా మొదటి దశలో 30, మళ్ళీ దశలో 30, 60 నియోజకవర్గాల్లో 200 కోట్ల బడ్జెట్తో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మరి ప్రతి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసిర్రు. స్కిల్ డెవలప్మెంట్ కింద విద్యార్థులకు నైపుణ్యత నేర్పిస్తున్నాం. 53,000 ఉద్యోగాలు కేవలం 10 నెలల్లోనే భర్తీ చేసినాం. మరి ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇస్తూ ట్రాన్స్ఫర్లు చేసినాం. అదేవిధంగా మరి విద్యార్థులకు మళ్ళీ ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, ప్రభుత్వాలు ఈ జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నాయని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ప్రిపరేషన్లో పడే విధంగా వారికి మనోధైర్యాన్ని కల్పించే విధంగా మరి యువతను ప్రోత్సహిస్తున్నాం. హాస్టళ్లలో విద్యార్థులకు గురుకుల ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థులు నాణ్యమైన మరి ఆహారం తినాలి, వారు మరి పౌష్టికంగా అదేవిధంగా విద్యాపరంగా వాళ్ళు బలవంతులు కావాలని చెప్పేసి పేదవారి కుటుంబాలన్నీ ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి కాబట్టి వాటి అడ్మిషన్స్ పెంచడం కోసం మరి నాణ్యమైన విద్యను అందించడం కోసం 40% మెస్ ఛార్జీలు పెంచినాం. మరి అన్ని విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ఉపాధి ఉద్యోగాలు కావచ్చు, ఉద్యోగస్తులకు మొదటి రోజు జీతం ఇస్తూ పిఏ డిఎల్ పెంచడం కావచ్చు, అదేవిధంగా రైతాంగానికి గిట్టుబాటు ధరతో పాటు మరి బోనస్ అమౌంట్ ఇస్తూ మరి వారి రైతు బీమా అదేవిధంగా పంట బీమా కూడా కల్పిస్తూ ఉచిత కరెంట్ ఇస్తూ మరి రైతు రుణమాఫీ చేసిన చరిత్ర మా నాయకుడు రేవంత్ రెడ్డి గారిదని చెప్పి తెలియజేస్తున్నా.
మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్ బాధ్యతలను యువ నాయకు సుధాకర్ నాయక్ అప్పగించారు. కాంగ్రెస్ పార్టీ యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తుంది అనుకోవచ్చా?
తప్పకుండా కార్యకర్త కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన హామీ మేరకు మరి పార్టీ కోసం పనిచేసిన వారికే పదవులు వస్తాయని చెప్పేసి ఆడ రాష్ట్రంలో ఇటు జిల్లాల్లో నియోజకవర్గాల్లో కూడా మేము అదే మరి అవలంబిస్తున్నాం. తప్పకుండా కష్టపడ్డ వారికి మున్ముందు కూడా భవిష్యత్తులో ఏ అవకాశం వచ్చినా కష్టపడ్డ వారికే మరి ముఖ్యంగా యువకులకే ప్రోత్సాహం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.